ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ కానీ, థాలసీమియా సెంటర్ కానీ, ఈ ఫిజియోథెరపీ సెంటర్ కానీ, మరియు ఈ బ్లడ్ టెస్ట్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అక్కడే కూడా పర్యటన చేయడం జరిగింది. ఒకసారి విజిట్ చేసిన తర్వాత అంటే ఫస్ట్ ఒక పాజిటివ్ వైబ్ అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఎక్కడైనా ఫ్రీ సర్వీస్ ఉంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది జనరల్గా. కానీ ఇప్పుడే నేను థెలసీమియా సెంటర్ దగ్గర వెళ్ళినప్పుడు almost at par any private hospital ఆయా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు. సో ఆ మేడం గారు ఇక్కడ లేరు, but I would like to really appreciate. అంటే first impression is very good. ఆ మేడం కూడా చెప్పాను, చెప్పడం అంటే అంటే ఐదుగురుతో స్టార్ట్ చేశారు, ఇప్పుడు నూట యాభై పిల్లలు అక్కడే ఉన్నారు. అది కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నారు. Really hats off to her. Then ఆ తర్వాత ఫిజియోథెరపీ సెంటర్ కూడా వెళ్ళడం జరిగింది. కొంతమంది పిల్లలు పది సంవత్సరం నుంచి రెగ్యులర్గా వస్తున్నారు. ఒక రోజు రెండు రోజు మంచి పని చేయడం, సొసైటీ కోసం పని చేయడం చాలా ఈజీ, అందరూ వచ్చేస్తారు. కానీ కంటిన్యూస్గా ten years, twenty years, thirty years వరకు పని చేయడం అంటే రియలీ ఈ సంస్థలో మీరందరూ చాలా కష్టపడి పని చేస్తున్నారు. I really appreciate the effort of everyone. So గౌరవనీయులు విజయ్ కుమార్ రెడ్డి గారికి, జనార్దన్ రాజు గారికి, సురేష్ కుమార్ జైన్ గారికి, రవి ప్రకాష్ గారికి, ప్రసాద్ భయ్య గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, రంగరావు యలమూరి గారికి, శ్రీధర్ శ్రీహరి రెడ్డి గారికి, సురేష్ యదవలి గారికి, తర్వాత సభకు వచ్చిన అందరికీ నా నమస్కారం. ఇప్పుడు ఆల్రెడీ ఇది చాలా చరిత్ర ఉంది ఈ ఇన్స్టిట్యూట్కి. నేను వేరే జిల్లాలో పని చేసినప్పుడు కూడా ఈ సెంటర్ గురించి విన్నాను. మీరు బాగా చేస్తున్నారు, రాబోయే రోజులు ఇంకా బాగా చేయాలి. యాజ్ అ కలెక్టర్గా నేను ఎంతవరకు మీకు సహాయం చేయగలుగుతాను అంతవరకు చేస్తాను. చాలామంది కంపెనీ వాళ్ళు కూడా యాక్చువల్గా వేరే వేరే పని కోసం నా దగ్గర వస్తున్నారు, ఇక్కడే ఈరోజు నాకు కనపడుతున్నారు. సో వాళ్ళని కూడా మీ వైపు డైవర్ట్ చేస్తాము. సో వాళ్ళ చేతిలో కూడా ఏమేమి ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళు సొంత కూడా వస్తారు. కొంత కలెక్టర్ యాజ్ అ సీట్కి ఆ పవర్ ఉంటుంది, అది కూడా వాళ్ళని కొంచెం సిఎస్ఆర్ వైపు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సమాజంలో ఎవరు ఒక పై స్థానంలో ఉన్నారో వాళ్ళకి ఒక సామాజిక బాధ్యత కూడా ఉంటుంది. ఆ సామాజిక బాధ్యత మనం నిర్వహించాలి. కొంతమంది డబ్బుతో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్న ప్రొఫెషనల్ స్కిల్స్తో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది సమయంతో సహాయం చేసుకోవచ్చు. కానీ అన్నీ అవసరం ఉంటాయి. సో ఈరోజు మీరు ఆల్మోస్ట్ నూట ముప్పై ఐదు మంది బ్లడ్ డొనేషన్ కోసం వచ్చారు. సో నేను ఎక్కువ మాట్లాడను, మీ అందరికీ సర్టిఫికేట్ ఇస్తాను. ఒక పద్ధతి ప్రకారం అప్రిషియేట్ చేయాలి.
అంటే ఇప్పుడు వేసవి కాలం వచ్చినప్పుడు బ్లడ్ చాలా అవసరం ఉంటాయి. మేము చాలా దూరం నుంచి తిప్పడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. So it is a good initiative, we must really appreciate. ఎప్పుడైనా అవసరం ఉంటే, ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఇలాగే బ్లడ్ డొనేట్ చేస్తూనే ఉండాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ని కూడా మోటివేట్ చేయండి, because it's a good thing. We never know that one blood unit may save the life of that person. Okay, thank you. Please come, we'll start the program.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.